పూరి జగన్నాథుడు పనసకాయను ఎందుకు దొంగలించాడో మీకు తెలుసా? జగన్నాథుడిని తరిమి తరిమి కొట్టిన రైతు ఎవరో మీకు తెలుసా? జగన్నాథుడు తన భక్తుడితో కలిసి దొంగతనం చేశాడు అని మీకు తెలుసా? జగన్నాథుడు స్వయంగా తన చేతులతో ప్రసాదాన్ని తన భక్తుడికి ఇచ్చాడు అని మీకు తెలుసా? ఇవన్నీ తెలుసుకోవాలి అంటే మిస్ అవ్వకుండా ఈ వీడియో మొత్తం చూడండి. ప్రతి ఒక్క జగన్నాథుడి భక్తుడు తప్పకుండా చూడవలసిన వీడియో ఇది. మాధవదాసుకి jagannatha swamy అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుండి jagannatha swamy నామం జపిస్తూ గడుపుతూ ఉంటాడు. ఆయన ఎప్పుడైతే పూరికి వచ్చి జగన్నాథుడిని చూస్తాడో ఆయనకి తెలియకుండానే అతని కళ్ళలో నుండి నీరు కారిపోతాయి. ఆయన భక్తితో ఏడుస్తూ ఆయన నామం గట్టి గట్టిగా జపిస్తాడు. ఆ రోజు నుండి జగన్నాథుడికి పూజలు చేస్తూ ఉంటాడు. కానీ ఆయన మదిలో ఒక బాధ ఉంటుంది. రేపే నేను చనిపోతే ఇక జగన్నాథుడిని చూడలేనా అని మదిలో బాధపడుతూ ఉంటాడు. అలా బాధపడుతూ సముద్రం తీరం దగ్గర కూర్చుని అతని చావు కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అలా మూడు రోజులు ఏమీ తినకుండా బాధపడుతూ ఏడుస్తూ ఎదురు చూస్తూ ఉంటాడు. ఇదంతా మన బుద్ధి జగన్నాథుడు గమనిస్తూ ఉంటాడు. జగన్నాథుడు కడుపు మీద చేతులు పెట్టుకుని గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటాడు. లక్ష్మీదేవి పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తుంది. ఏమి స్వామి, ఎందుకు ఏడుస్తున్నారు? ఏమైంది స్వామి, మీకు కడుపు నొప్పి ఎందుకు వస్తుంది అని బాధపడుతూ ఏడుస్తూ అడుగుతుంది. లక్ష్మి, నేను మూడు రోజుల నుండి ఏమీ తినలేదు, అందుకే కడుపు నొప్పి వేస్తుంది అని అంటాడు. ఏం స్వామి, ఏమైంది? మూడు రోజుల నుండి మీరు ఆహారం ఎందుకు తీసుకోలేదు? అంత కష్టం ఏం వచ్చింది? మీ ముందు ఈ పూజారులు పెట్టిన ప్రసాదాన్ని మీరు తినకపోతే అది మహాప్రసాదం అవ్వదు. అలా మహాప్రసాదం అవ్వకపోతే మొత్తం పూరిలో ఉన్న ప్రజలు ఆహారం స్వీకరించరు, ప్రతి ఒక్కరి ఆరోగ్యం దెబ్బతింటుంది అని బాధతో అంటుంది. లక్ష్మి, నాకు ఆహారం తినాలని లేదు. నా భక్తుడు ఒకడు నా నామమే జపిస్తూ బాధతో మూడు రోజుల నుండి ఆహారం స్వీకరించలేదు. అతను అక్కడ నా నామం జపిస్తూ ఏమీ తినకపోతే నేను కడుపు నిండా ఎలా తినగలను అని అనగా, ఓహో అదా విషయము, సరే నేను స్వయంగా వెళ్ళి అతనికి ఆహారం ఇస్తాను లేండి, దయచేసి మీరు ఆహారం స్వీకరించండి స్వామి అని అంటుంది. సరే అయితే నువ్వు ప్రసాదాన్ని తయారు చెయ్యి, నేనే స్వయంగా వెళ్ళి ప్రసాదాన్ని నా భక్తుడికి ఇస్తాను అని అంటాడు. మీరే స్వయంగా వెళతారా? అయ్యో నాకే ఆ భాగ్యం కలగలేదు, మీరే వెళ్ళి ఇస్తారు అన్నారంటే అతను ఎన్ని పుణ్యాలు చేసుకుని ఉంటాడో అని ఆనందంతో ఆమె చేతులతో స్వయంగా ప్రసాదాన్ని తయారు చేసి జగన్నాథుడిని పిలుస్తుంది. జగన్నాథుడు ఆ ప్రసాదాన్ని ఆయన ప్రతిరోజు తినే బంగారు పళ్ళెంలో ఆ ప్రసాదాన్ని పెట్టుకుని బయలుదేరతాడు. అలా మన జగన్నాథుడు ఆ పళ్ళెం తీసుకొని మాధవదాస్ దగ్గరికి వెళతాడు. ఓ స్వామి, మీ పేరు మాధవదాస్ కదా అని అనగా, అవును నేనే మాధవదాసుని, ఏం కావాలో చెప్పండి అని అంటాడు. ఇదిగో మీరు మూడు రోజుల నుండి ఆహారాన్ని తినలేదు అని సాక్షాత్తు ఆ జగన్నాథుడే ఈ ఆహారాన్ని మీకోసం పంపించాడు అని అంటాడు. ఆ మాట వినగానే వచ్చింది సాక్షాత్తు జగన్నాథుడే అని తెలుసుకొని ఆశ్చర్యపోయి మాధవదాసు అక్కడికక్కడే మూర్ఛపోతాడు. అలా కొంత సమయం తరువాత కళ్ళు తెరిచి లెగసి చూడగా జగన్నాథుడు అక్కడ ఉండడు. కానీ బంగారు పల్లెంలో ఉన్న ప్రసాదం మాత్రం అక్కడే ఉంటుంది. మాధవదాసు ఎంతో సంతోషించి ఆ బంగారు పళ్ళ్యాన్ని తీసుకొని, నా జగన్నాథుడు నేను బ్రతకాలి అని అనుకుంటున్నాడు అంటే నేను బ్రతికి తీరాల్సిందే అని ఆ మహాప్రసాదాన్ని మొత్తం తినేస్తాడు. ఇదే సమయంలో జగన్నాథుడి ఆలయంలో అలజడి మొదలైపోతుంది. మొత్తం పూజారులు అందరూ భయపడుతూ కంగారు కంగారుగా ఆలయం మొత్తం బంగారు పళ్ళెం ఎక్కడ ఉంది అని వెతుకుతూ ఉంటారు. మొత్తం పూజారులు అందరూ బాధతో మోకాళ్ల మీద పడిపోయి ఏడుస్తూ, జగన్నాథుడికి ఇక భోజనం ఎలా పెట్టాలి, ఆయన తినకపోతే మేము కూడా ఇక భోజనం తినం అని అందరూ ఆలయంలోనే కూర్చొని ఉంటారు. అప్పుడు పూరికి రాజు గజపతి ఆ రోజు రాత్రి గజపతి రాజు కలలోకి జగన్నాథుడు వచ్చి, రాజా, మాధవవర్మ అనే నా భక్తుడు మూడు రోజుల నుండి ఏమీ తినకుండా నా కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. నేనే స్వయంగా నా భక్తుడి కోసం నా బంగారు పల్లెంలో భోజనం పెట్టుకుని వెళ్లి ఇచ్చాను, అక్కడే నా పల్లెం ఉంది అని రాజుకు చెబుతాడు. అప్పుడు రాజు నిద్ర నుండి లేచి ఆలయంలో ఉన్న పూజారులతో ఆ సముద్రం తీరం దగ్గరికి వెళతాడు. మాధవవర్మ భోజనం మొత్తం తినేసి ఆ బంగారు పళ్ళాన్ని పక్కనే పెట్టి కళ్ళు మూసుకొని నవ్వుతూ ఉంటాడు. గజపతి రాజు మాధవదాసుని హత్తుకొని, నువ్వు ఆ జగన్నాథుడికి మా అందరికన్నా పరమభక్తుడివి, పద ఆలయానికి వెళదాము, దగ్గర నుండి జగన్నాథుడిని చూపిస్తాను అని తీసుకుని వెళ. చెక్క రూపంలో ఉన్న జగన్నాథుడు మాధవదాసుని చూడగానే ఎంతో సంతోషించి మెల్లగా అటు ఇటు ఊగుతూ, నా మాధవుడు వచ్చాడు, నా మాధవుడు వచ్చాడు అని ఊగుతూ ఉంటాడు. అలా ఇద్దరు ఇద్దరిని కౌకిలించుకుంటారు. అలా ఆ రోజు నుండి మాధవదాస్ కేవలం జగన్నాథుడికి మాత్రమే సేవలు చేస్తూ పూజలు చేస్తూ ఉండేవాడు. అలా కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. అలా మన జగన్నాథుడు భక్తుల కోరికలను తీరుస్తూ తీరుస్తూ అలసిపోయి ఒక చోటు కూర్చొని ఉంటాడు. అబ్బా, ఎన్ని రోజులు అయ్యింది దొంగతనం చేసి. బృందావనంలో ఉన్నప్పుడు ప్రతి రోజు దొంగతనం చేసేవాడు. అలా దొంగతనం చేసిన దానిని తింటే ఆ రుచి అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడేమో ప్రతిరోజు నాకు రకరకములైన వంటలు పెడుతున్నారు, కానీ నాకు అప్పట్లో దొంగతనం చేసినవి తిన్న రుచి ఇప్పుడు రావడం లేదు అనే ఆలోచనలో ఉంటాడు. ఇప్పుడు నాకు దొంగతనం చెయ్యాలి అని ఉంది, కానీ ఒక్కడినే దొంగతనం చేస్తే మజా ఏముంటుంది? నయ్య బలరాముడిని అడిగితే దేవుడు అయి ఉండి దొంగతనం చేయడం ఏంటి అని తిట్టి తిట్టి పెడతాడు. చెల్లి సుభద్రాదేవిని అడిగితేనేమో అమ్మో నాకు భయం, నేను రాను అన్నయ్యా అని అంటుంది అనే ఆలోచనలో ఉంటాడు. అప్పుడే మన మాధవదాసు అక్కడికి వస్తాడు. స్వామికి ప్రొద్దున పెట్టిన భోజనం తినకుండా ఇంకా అలాగే ఉంటుంది. మాధవదాసు బాధతో, ఏమైంది స్వామి, ఎందుకు భోజనం చేయడం లేదు, ఎందుకు బాధతో ఉన్నారు అని అనగా, నాకు తినాలని లేదు పో అని అలుగుతూ అంటాడు. ఏమైంది స్వామి చెప్పండి అని అనగా, పూరికి నన్ను దేవుడు అని అంటారు. ప్రతిరోజు రకరకములైన వంటలు పెడతారు. కానీ నేను కృష్ణుడిగా ఉన్నప్పుడు దొంగతనం చేసే తిని రుచి ఇప్పుడు రావడం లేదు. అస్సలు నాకు భోజనం తినడానికి ఇతువు రావడం లేదు. మాధవ మాధవ నాకు దొంగతనం చేయాలని ఉంది అని గట్టిగా అంటాడు. మాధవదాసు నవ్వుతూ, మెల్లగా మాట్లాడండి, మెల్లగా మాట్లాడండి స్వామి, మిమ్మల్ని జగన్నాథుడు అని అంటారు. మొత్తం ప్రపంచాన్ని రక్షించే మీరు దొంగతనం చేస్తారా? ప్రతి ఒక్కరూ మిమ్మల్ని భక్తితో మమ్మల్ని రక్షించండి స్వామి అని వేడుకుంటారు. అలాంటి వారి దగ్గర మీరు దొంగతనం చేయాలి అనుకుంటున్నారా? గమ్మున ఉండండి స్వామి అని అనగా, నేను జగన్నాథుడనే, నేను లోక రక్షకుడినే మాధవ, కానీ దొంగతనం చేయడం నా స్వభావం, దాన్ని నేను వదులుకోలేను. పేదవాళ్ల వద్ద కాకుండా ఉన్నవారి దగ్గర దొంగతనం చేస్తా అని అనగా, సరే స్వామి మీ ఇష్టం, వెళ్ళి చేసుకోండి మీ దొంగతనం అని అక్కడి నుండి వెళుతుండగా, ఎక్కడికి వెళుతున్నావు మాధవ? నేను ఒక్కడినే దొంగతనం చేస్తే దాంట్లో మజా ఏముంటుంది చెప్పు, నాకు తోడుగా కనీసం ఇద్దరు లేదా ఒక్కరైనా ఉండాలి కదా అని అనగా, సరే అయితే మీ అన్న బలరాముడినైనా లేదా మీ చెల్లి సుభద్రనైనా మీకు తోడుగా పిలుచుకొని వెళ్ళండి అని అంటాడు. వద్దులే మాధవ, వాళ్ళని పిలుచుకొని వెళ్ళడం కన్నా దొంగతనం మానుకోవడం మేలులే. వీరు ఇద్దరు నేను దొంగతనం మళ్లీ మొదలు పెట్టాను అని ఈ పూరి మొత్తం దొండౌరా వేసి మరీ నా మాన మర్యాద మొత్తం తీసేస్తారు అని బాధతో అంటాడు. అయ్యో పెద్ద సమస్య వచ్చింది కదా స్వామి, ఇప్పుడు మీకు తోడుగా ఎవరిని పిలుచుకుని రావాలి అని ఆలోచనలో ఉండగా జగన్నాథుడు నవ్వుతూ, నువ్వు ఉన్నావు కదా మాధవ, నువ్వు నాతో పాటు దొంగతనానికి రా అని ముద్దుగా అడుగుతాడు. మాధవదాసు ఆశ్చర్యపోయి, నేనా? అమ్మో స్వామి, నేను ముసలివాడిని అయిపోయాను, నేను మీకేం సహాయం చేయగలను? అసలు నేను ఇంతవరకు దొంగతనం ఎప్పుడూ చేయలేదు, నాకు దొంగతనం ఎలా చేయాలో కూడా తెలియదు అని అనగా జగన్నాథుడు నవ్వుతూ, దొంగతనం చేయడం పెద్ద పనేమీ కాదు మాధవ, దొంగతనం ఎలా చేయాలో స్పష్టంగా నేను చెబుతాను విను, ఇది వింటే నువ్వు ఏ దొంగతనమైనా చేయగలవు అని ఇలా చెబుతాడు. మొదటి నియమం, దొంగతనానికి వెళ్ళినప్పుడు చాలా నిశ్శబ్దంగా ఉండాలి. మనం వేగంగా నడిచినా కూడా మన కాళ్ల చప్పుడు ఇతరులకు వినపడకూడదు. మన చేతుల నుండి, మన బట్టల నుండి, మన నోటి నుండి అస్సలు శబ్దాలు రాకూడదు. రెండవ నియమం, కళ్ళు అస్సలు ఆర్పకూడదు. మన చుట్టుప్రక్కల ఎవరైనా ఉన్నారా, ఏమైనా జరుగుతుందా అని ఒక్క కన్ను ఇరువైపులా వేసుకుని ఉండాలి. చెవులు జంతువుల చెవులులాగా ఉండాలి. చిన్న శబ్దం వచ్చినా అది ఎటువైపు నుండి వస్తుందో, ఎంత దూరం నుండి వస్తుందో తెలుసుకొని జాగ్రత్త పడాలి. ముఖ్యమైనది చివరిది, ప్రణాళిక లేనిదే దొంగతనం చేయకూడదు. మనం ఎక్కడికి వెళుతున్నాము, ఏమి దొంగతనం చేస్తున్నాము, ఎలా పారిపోతున్నాము అని ఖచ్చితంగా ప్రణాళిక వేసి మన బుర్రలో పెట్టుకోవాలి మాధవ అని చెబుతాడు. మాధవదాసు నవ్వుతూ, సరేలే స్వామి, మీరు చెప్పినట్లే అన్నీ పాటిస్తాను. ఇప్పుడు దొంగతనానికి ఎక్కడికి వెళ్ళాలి అని అనగా, మన రాజు గజపతి ఉన్నాడు కదా, అతనికి తోట ఉంది. ఆ తోటలో మొత్తం పనసకాయలు ఉన్నాయి. అవి దొంగతనం చేద్దాము, నాకు భలే ఇష్టము ఈ పనసకాయలంటే అని అనగా, మాధవదాసు నవ్వుకుని, ఒక్క నిమిషం ఉండండి, రాజభటులను పిలిచి మీకు ఎన్ని కావాలంటే అన్ని పనసకాయలను తెప్పిస్తాను అని అంటాడు. జగన్నాథుడు నవ్వుతూ, ఇప్పుడు రాజు ఇచ్చిన పనసకాయలను తింటే అసలు రుచి అంతగా ఉండదు మాధవ. అదే మనం అర్ధరాత్రిలో లేచి దొంగచాటుగా ఎవరికీ కనబడకుండా తోటలేకి దూరి కష్టపడి కింద మీద పడి ఆ చెట్టు ఎక్కి ఆ పనసకాయను తీసుకొని ఒలిచి తింటే ఉంటుంది చూడు, అబ్బాబ్బాబ్బాబ్బా, అది వర్ణనాతీతం. ఆ రుచి గురించి మాటల్లో చెప్పలేం మాధవ అని అంటాడు. మాధవదాసు, సరే స్వామి, ఆ రుచి ఏంటో నేను కూడా చూస్తాను. రాత్రి పదకొండు గంటలకి సింహద్వారం దగ్గర ఉంటాను, వచ్చేయండి అని అనగా, సింహద్వారం దగ్గర వద్దులే మాధవ, అక్కడున్న హనుమంతుడిని సంకెళ్లతో నా చేతులతోనే కట్టేశాను. అతను గాని మనం దొంగతనం చేయడం చూశాడే అనుకో, సంకెళ్ళు తెంచుకొని దొంగతనం చేయడానికి హనుమాను కూడా మన వెనకాలే వస్తాడు. హనుమంతుడు అక్కడి నుండి వస్తే అప్పుడు పూరి మొత్తం సముద్రంలో కొట్టుకుపోతుంది. మనం దక్షిణ ద్వారం దగ్గర కలుద్దాము అని చెబుతాడు. అసలు జగన్నాథుడు హనుమంతుడిని ఎందుకు కట్టేశాడో మీకు తెలుసుకోవాలని ఉంటే చెప్పండి, దాని గురించి ఇంకొక అద్భుతమైన వీడియో చేస్తా. రాత్రి పదకొండు గంటలు అవుతుంది. మాధవదాసు దక్షిణ ద్వారం దగ్గర ఎదురు చూస్తూ ఉంటాడు. మెల్లగా ద్వారం తెరుచుకుంది. మొత్తం ఒంటి మీద ఒక తెల్లటి బట్టను కప్పుకొని కేవలం ఆయన ముఖం మాత్రమే కనపడేలా వస్తాడు. ఆయన ఆ వస్త్రాలలో ముద్దుగా ఎంతో అందంగా ఉంటాడు. మాధవవర్మ నమస్కరించి, వచ్చారా స్వామి, పదండి త్వరగా వెళదాము అని జగన్నాథుడిని తన భుజాల మీద కూర్చోబెట్టుకుని దొంగతనం చేయడానికి బయలుదేరతారు. అలా మొత్తానికి గజపతిరాజు తోటలోకి చేరుకుంటారు. జగన్నాథుడు ఒక చిన్న పిల్లవాడిలాగా నవ్వుతూ, చూడు చూడు మాధవ, అక్కడ చూడు, ఆ చెట్టుకి ఉన్న పనసకాయ ఎంత పెద్దదో, పద పద వెంటనే అక్కడికి పద అని అక్కడికి వెళతారు. వెంటనే జగన్నాథుడు మాధవదాసు భుజం నుండి కిందకు దిగి మెల్లగా ఆ చెట్టు పైకి వెళ్లి కాయను కొయ్యాలి అని చెబుతాడు. మాధవదాస్ గసపడుతూ, ఏ చెట్టు స్వామి, ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయి అని అంటాడు. బా మాధవ, మెల్లగా మాట్లాడు, నేను నీకు ముందే చెప్పా, దొంగతనం చేసేటప్పుడు శబ్దం వినపడకుండా మెల్లగా మాట్లాడాలి అని చెబుతాడు. మాధవదాసు ఎప్పుడైతే ఈ చెట్టు ఎక్కాలి అని గట్టిగా అంటాడో ఆ తోటకి కాపలా కాస్తున్న అతను నిద్రలేచి వెంటనే కర్రని పట్టుకుని అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి కోపంతో అటు ఇటు చుట్టుపక్కల చూస్తూ, నాకు కనబడితే నేను చెప్తాను మీకు ఏ చెట్టు ఎక్కాలో అని అంటాడు. వెంటనే జగన్నాథుడు మాధవదాసు చేయి పట్టుకుని చెట్టు వెనకాలకి లాక్కుని వచ్చి కోపంతో, ఎందుకు అంత గట్టిగా అరిచావు మాధవ, నా కొంప ముంచావు పో. ఇప్పుడు చూడు అతను కర్ర పట్టుకుని వస్తున్నాడు, దొరికితే మన పని అయిపోయింది, నేను లక్ష్మీదేవి అనే మాటలు పడలేను బాబోయ్ అని అంటాడు. అలా కొంతసేపు ఆ చెట్టు వెనకాలే ఇద్దరు శబ్దాలు చేయకుండా దాక్కుని ఉంటారు. ఆ రైతు కూడా వెతికి వెతికి అలసిపోయి అక్కడి నుండి వెళ్లిపోతాడు. మెల్లగా ఇద్దరు లేచి హమ్మయ్య అని అనుకుంటారు. ఇదిగో ఈ చెట్టుకి ఉన్న కాయ చాలా బాగుంది, ఇప్పుడు చేయాల్సిన పని ఏంటి అంటే ఒకరు ఈ చెట్టును ఎక్కి పనసకాయను కొయ్యాలి, అది కింద పడితే శబ్దం వస్తుంది, మళ్ళీ ఆ రైతు కర్ర పట్టుకుని వస్తాడు కాబట్టి కింద ఉన్న అతను శబ్దం రాకుండా పట్టుకోవాలి అని చెబుతాడు. సరే స్వామి, నేను కాయను కోస్తాను, మీరు కింద పడకుండా పట్టుకోండి అని కాయ కోయడానికి చెట్టును ఎక్కుతాడు. ఎంతో కష్టపడి రెండు కాయలను కోసి ఆనందంతో ఆలోచించకుండా గట్టిగా, ఏ కాయ కావాలి స్వామి, ఇదా అదా అని అంటాడు. కింద ఉన్న జగన్నాథుడికి ఇక పట్టరాని కోపం వస్తుంది. నీకొక దండమయ్యా, కాయ వద్దు ఏం వద్దు, నువ్వు నిశ్శబ్దంగా పైననే కూర్చో, అరవద్దు అంటే అరుస్తున్నావు, ఇప్పుడు ఆ రైతు వస్తే మనకి మూడినట్లే అని అంటుండగా ఆ రైతు ఈసారి మరింత వేగంగా పరిగెత్తుకుంటూ వస్తూ, నేను చెబుతా ఏ కాయ బాగుంటుందో అని అంటూ ఆ రైతు అక్కడికి వస్తాడు. జగన్నాథుడు అతని గొంతు వినగానే అక్కడి నుండి పరుగు పరుగునా పారిపోతాడు. పైన కూర్చుని ఉన్న మాధవదాసుకి క్రింద జరుగుతున్నది వినబడక, సరేలే ఈ కాయ చాలా బాగుంది అని అది కింద వేస్తాడు. అది కింద పడి శబ్దం వస్తుంది. ఏం స్వామి, నాకు చెప్పి మీరు సరిగా పట్టుకోలేదా అని నవ్వుతూ కిందికి చూడగా క్రింద నుండి రైతు కోపంగా పైకి చూస్తూ ఉంటాడు. కిందికి వస్తావా లేదా నన్నే పైకి రమ్మంటావా అని అనగా మాధవదాసు భయపడుతూ కిందికి దిగగానే ఆ రైతు మాధవదాసుని తాడుతో ఆ చెట్టుకే కట్టేస్తాడు. రేపు ఉంది నీకు, రాజుకు ఈ విషయం చెబితే నీ మరణం తథ్యం అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మాధవదాసు చుట్టుపక్కల చూస్తూ మెల్లగా స్వామి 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 ఎక్కడున్నారు అని ఎంత పిలిచినా కూడా ఊలుకో పలుకో ఉండదు. జగన్నాథుడు ఏమీ తెలియనట్లు అమాయకంగా మందిరంలోకి వెళ్లి కూర్చుంటాడు. అలా ఆ మరుసటి రోజు ఉదయం ఆ రైతు రాజు దగ్గరికి వెళ్లి మొత్తం జరిగింది చెప్పగా, దేవుడి కోసం పెంచుతున్న ప్రసాదాన్నే దొంగతనం చెయ్యాలి అనుకున్నాడా, వాడి మరణం ఈ రోజు తథ్యం అని రాజు అక్కడికి వెళ్లి మాధవదాసుని చూడగా అతను ఆశ్చర్యపోతాడు. గురువర్యా, మిమ్మల్ని ఎవరు కట్టేశారు? ఒరేయ్, నువ్వు త్వరగా ఆ కట్లు విప్పు అని వణుకుతూ భయపడుతూ అంటాడు. ఆ రాజుకి గురువు మన మాధవదాసు. అది వినగానే రైతు ఆ కట్లు విప్పేస్తాడు. మాధవదాసు నవ్వుతూ ధన్యవాదములు రాజా అని నమస్కరిస్తాడు. ఆయన అంత కష్టం అనుభవించినా కూడా ఆయన కోపపడకుండా నవ్వుతూ రాజుని పలకరిస్తాడు. ఏం జరిగింది స్వామి?
అని అనగా, నిన్న జగన్నాథుడికి దొంగతనం చేయాలి అనిపించి నీ తోటకి పిలుచుకుని వచ్చాడు. దొంగతనం చేసే సమయంలో ఈ రైతు రావడంతో భయంతో జగన్నాథుడు అక్కడి నుండి పారిపోయాడు అని అనగా, ఏంటి, నా జగన్నాథుడు నా తోటకి వచ్చాడా? నేను ధన్యుడిని. మీరు ఒక్క మాట చెప్పి ఉంటే ఒక కాయ కాదు మొత్తం అన్ని కాయలని కోసి పంపించేవాడిని కదా అని రాజు అంటాడు. ఇప్పటికీ కూడా ఏమీ మించిపోలేదు. ఇక నుండి ఈ తోట నాది కాదు, ఇక నుండి ఈ తోట మన జగన్నాథుడిది అని మాట ఇస్తాడు. మాధవదాసు సంతోషించి ఒక పనసకాయను తీసుకొని స్నానం చేసి పూరి ఆలయానికి వెళతాడు. ఆలయం మెట్ల దగ్గరే జగన్నాథుడు కూర్చొని మాధవదాసు కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. మాధవదాసుని చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్లి కౌకిలించుకుంటాడు. అబ్బాబ్బాబ్బాబ్బా, నేనంటే ఎంత ప్రేమనో, నిన్న రాత్రేమో నన్ను వదిలేసి వెళ్లిపోయారు, ఇప్పుడేమో నా మీద ప్రేమ చూపిస్తున్నారా అని నవ్వుతాడు. అలా కాదు మాధవ, నువ్వు అరవద్దు అంటే అరుస్తున్నావు. ఆ రైతు కర్రను పట్టుకుని ఉండడం చూసి భయం వేసి పారిపోయాను అని అంటాడు. అయ్యో పర్వాలేదు స్వామి, ఇదిగోండి మనం దొంగతనం చేసిన పనసపండు అని ఇవ్వగా, అబ్బా ఎంత మంచి పని చేశావు మాధవ, ధన్యవాదములు అని చెప్పి ఆ పనస పండుని ఇద్దరు ఒరుచుకుని తింటారు. అబ్బా ఎంత కమ్మగా ఉంది స్వామి ఈ పండు, ఆహా ఇంత రుచికరమైన పనస పండుని నేను నా జీవితంలో ఎప్పుడూ తినలేదు స్వామి అని అంటాడు. జగన్నాథుడు కూడా నవ్వుతూ, ఇదే మరి దొంగతనం వెనుక ఉన్న ఆనందం. ఏదైనా ఉచితంగా వస్తే దాని విలువ మనకు తెలియదు మాధవ. ఇప్పుడు చూడు, మనం నిన్న రాత్రి అంతా కష్టపడి ఈ కాయని సంపాదించాం, అందుకనే దీని రుచి మరింత పెరిగింది అని అంటాడు. మీకొక విషయం తెలుసా స్వామి, ఆ రాజుకి మీరు దొంగతనానికి వచ్చారు అనే విషయం తెలిసిపోయింది. కానీ కంగారు పడకండి స్వామి, అతను చాలా మంచివాడు కాబట్టి ఆ రాజు ఆ తోటని మొత్తాన్ని మీ పేరున రాసిచ్చాడు అని అంటాడు. దానికి జగన్నాథుడు కూడా ఎంతో సంతోషించి ఆ తోటలో ఉన్న కాయలన్నిటినీ ప్రజలకి ప్రసాదంలాగా పంచండి అని ఆజ్ఞాపిస్తాడు. ఇది మన జగన్నాథుడి గొప్పతనం. జగన్నాథుడిని లక్ష్మీదేవి వదిలి వెళ్లిపోయింది అని మీకు తెలుసా? జగన్నాథుడిని మరియు బలరాముడిని లక్ష్మీదేవి శపించింది అని మీకు తెలుసా? జగన్నాథుడి గురించి ఇంకా తెలుసుకోవాలి అంటే కామెంట్ చేసి చెప్పండి, మీకోసం వీడియోలు చేస్తా. జగన్నాథుడు అంటే మీకు ఇష్టం ఉంటే జై jagannatha అని కామెంట్ చేయండి. జై jagannatha.